మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఏదైతే రైతాంగం ఈ రాష్ట్రంలో ఎరువులు దొరక్క, పెట్టుబడి సాయం చేయక, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వకుండా, ఇన్సూరెన్స్ క్రాప్ ఇన్సూరెన్స్ చేయకుండా రాష్ట్రంలో ఏదైతే రైతాంగం ఇబ్బంది పడుతుందో రైతాంగానికి మద్దతుగా ఈరోజు అన్నదాత పోరు అనే కార్యక్రమాన్ని ఆమదాలవలస నియోజకవర్గంలో మేము నిర్వహించడం జరిగింది. అడుగడుగునా పోలీసులు అడ్డుకొని ఎక్కడికక్కడే గృహ నిర్బంధాలు చేసి ఇటు రైతుల్ని, కేడర్ని అందరినీ కూడా పోలీసులు నిర్బంధించిన, రైతు గొంతు నొక్కాలని చూసిన అనేక మంది వందలాదిగా తరలివచ్చి ఈరోజు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఆమదాలవలస నియోజకవర్గంలో రైతులు ఉసురు పోసుకున్నటువంటి ప్రభుత్వం ఏది కూడా బట్ట కట్టదు. చంద్రబాబు నాయుడు ముందే రైతు వ్యతిరేకి, వ్యవసాయం దండగన్నటువంటి వ్యక్తి. ఈరోజు చెప్తున్నాడు ఆయన ఏంటి, సమృద్ధిగా ఎరువులు ఉన్నాయని చెప్పేసి మొన్న అన్నాడు వారం రోజుల క్రితం చూస్తే. తర్వాత చూస్తే ఏమంటున్నాడు, మీరు ఎక్కువ ఎక్కువ ఎరువులు వాడొద్దు, సేంద్రియ ఎరువులకి వెళ్ళండి, కానీ ఈ ఎరువులు వాడితే మనకేంటంటే క్యాన్సర్ వచ్చేస్తుందని చెప్తున్నాడు. మరి ఎరువులు ఒక యూరియా కట్ట కొంటే, ఒక యూరియా బస్తా కొనాలంటే పక్కనే పురుగు మందులు గుళికలు తీసుకుంటే తప్పించి యూరియా ఇవ్వమని చెప్పేసి ఈరోజు చెప్తున్నారే. మరి గుళికలను పురుగు మందులు వాడితే క్యాన్సర్ రాదా? ప్రభుత్వం ఇదేంటంటే ఒక నిరంకుశత్వంగా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది, ఇప్పుడు ఇస్తున్నటువంటి సబ్సిడీలో ఒక యూరియా బస్తా మీద మీరు రైతుల దగ్గర కానీ ఒక యూరియా బస్తా తగ్గిస్తే మీకు ఎనిమిది వందల రూపాయలు ఇస్తామని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ చెప్పడంతో ఆ డబ్బుల్ని మిగిలించుకోవడం కోసం, ఆ సబ్సిడీ అమౌంట్ని తెచ్చుకోవడం కోసం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈరోజు రైతుల తాలూకా ఉసురు పోసుకునే పరిస్థితి ఈరోజు నెలకొని ఉంది. ఈరోజు ఈ రాష్ట్రంలో మనం చూస్తున్నాం, ఒక వ్యాగన్ కానీ వచ్చినట్టుంటే వెంటనే టీడీపీ నాయకులు వెళ్ళి రాబందుల్లా పడిపోయి యూరియా బస్తాలను తన్నుకెళ్ళిపోయి వాళ్ళ గొడవంలోన వాళ్ళ ఇళ్లల్లో స్టోర్ చేసుకొని నీచమైన రాజకీయాలు చేస్తూ మాకెవరైనా వచ్చి మా ఇంటికి వచ్చి ఓటేస్తామని హామీ ఇస్తేనే మేము యూరియా బస్తా ఇస్తాం అనే ఒక దుర్మార్గమైన పరిపాలన ఈరోజు ఈ రాష్ట్రంలో నెలకొని ఉంది. సో వీటన్నిటికీ ఏదైతే పెట్టుబడి సాయం ఇస్తామని చెప్పేసి రెండు రెండు సీజన్లకు కలిపి నలభై వేల రూపాయలు కాకుండా ఐదు వేల రూపాయలు ఇచ్చారో దానికి నిరసనగా క్రాప్ ఇన్సూరెన్స్ ఉచితంగా చేయిస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఉచిత క్రాప్ ఇన్సూరెన్స్ చేయించి ఒక పురుగు పురుగు పోట్లతోనో లేకపోతే వరదలతోనో లేకపోతే ఇంకా ఎండలతోనో పంటలు ఎండిపోతే ఎకరాకి ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు వచ్చేది. ఆ ఆ క్రాప్ ఇన్సూరెన్స్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు ఉచితంగా చేయిస్తే చంద్రబాబు నాయుడు వచ్చి ఆ క్రాప్ ఇన్సూరెన్స్ని ఎత్తేసాడు.
సో ఒకటి ఇన్పుట్ సబ్సిడీ కోసం, క్రాప్ ఇన్సూరెన్స్ కోసం, అలాగే ఎరువుల కోసం ఈ నియోజకవర్గంలో కొన్ని ఎత్తిపోతల పథకాలు అయితేనే, కొన్ని ఇరిగేషన్ సౌకర్యాలు అయితేనే మెరుగుపరచాల్సి ఉంది. వాటన్నిటికీ నిరసనగా ఈరోజు మా పార్టీ పిలుపు మేరకు అన్నదాత పోరు అనే ఈ కార్యక్రమం అనేది చేయడం జరిగింది. ఇక్కడికి విచ్చేసినటువంటి రైతులకి, కార్యకర్తలకి, మా పార్టీ నాయకులకి, మీడియా మిత్రులకి అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ, రైతుల కోసం రైతుల కోసం వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఖచ్చితంగా పోరాడుతుంది. దానికోసం కేసులు పెట్టినా చంద్రబాబు నాయుడు అన్నాడు కేసులు పెడతామని చెప్పేసి, నువ్వు పెట్టిన కేసులకు మేము భయపడతామా? మేము ఉన్నది జగన్మోహన్ రెడ్డి గారితో, పులిలాంటి వ్యక్తితో మేము ఉన్నాం. నీలాంటి పిల్లిలాంటి వ్యక్తితో మేము లేము, పులిలాంటి వ్యక్తితో ఉన్నాం మేము. కేసులకు భయపడతామా? భయపడం, రైతుల పక్షాన్ని నిలబడతామని చెప్పేసి మరొకసారి మీడియా ముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడ విచ్చేసినట్టు వారు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేస్తాను.